Audio Jungle. Audio Jungle.
Andhra రాష్ట్ర ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసపూరితమైనటువంటి మాటలతో, వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య ప్రజల తరపున ఒక విన్నపం చేస్తున్నాం. నువ్వు ఇచ్చినటువంటి హామీల వల్ల మేమందరం కూడా మోసపోయాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు కాకపోవడం వల్ల గతంలో మాకు వచ్చేటువంటి ఆదాయాలు అనేకం, ప్రతి కుటుంబం కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇప్పటికే నష్టపోయింది. వెంటనే మాకు జరిగినటువంటి నష్టాన్నంతా కూడా మీరు భర్తీ చేయాలని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా ముక్త కంఠంతో అడుగుతున్నారు. ప్రజల కోరిక మేరకు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఒకసారి మళ్ళా వినిపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ విద్రోహ దినాన్ని మేమందరం కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం మీకు అందరికీ చేస్తున్నాం. రాబోయే 6 నెలల్లో మీరు చెప్పినటువంటి ఆ హామీలన్నీ అమలు చేసి మాకు జరిగినటువంటి నష్టాన్ని మీరు భర్తీ చేయకుండా ఉంటే ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద 420 కేసు, అంటే మోసం చేసేటువంటి కేసు, చీటింగ్ కేసు పెట్టేదానికి సన్నద్ధమవుతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మేలుకోవాలా. ఇంకొకటి, చాలా గొప్పగా ఎన్నికల ముందు ఈ హామీలన్నీ ఎట్లా అమలు చేస్తామని చెప్తే, నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టించేది వేరే వాళ్ళకి చేత కాదు, నాకు బ్రహ్మాండంగా చేత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పాలా. ఏం సంపద సృష్టించబోయాను ఈ సంవత్సరం నుంచి? అన్ని రాష్ట్రాల యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి సగటు అన్ని రాష్ట్రాల్లో కూడా GST 10% పైన పెరిగింది. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ 13% పెరిగితే ఆంధ్ర రాష్ట్రంలో 3% మైనస్లో పోతా ఉంది. ఇదే నువ్వు చేసేటువంటి సంపద సృష్టి. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ఉసురు నుంచి నువ్వు కాపాడుకునేదానికి ప్రతిరోజు ఏదో ఒక అబద్ధాలు చెప్పి కాలం వెలుబుచ్చుతున్నావు. ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఈరోజు రోజుకొకటి నీకున్నటువంటి పత్రికల ద్వారా, నీకున్నటువంటి ఛానళ్ళ ద్వారా ప్రతిరోజు ఏదో ఒక అభూత కల్పన ఒకటి తీసుకొని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వేస్తున్నావు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్నాం, సరే మా గురించి నీ ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేయి, నీ నాయకుల యొక్క పరిస్థితి ఒకసారి నువ్వు బేరీజు వేసుకో. ఎవరికైనా నువ్వు అప్పచెప్పి ఒక సర్వే చేయించేసుకొని ఒక రిపోర్ట్ తీసుకో.
రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నీ నువ్వు నీ కొడుకు విజయవాడలో, అమరావతిలో కూర్చొని కొల్లగొడతా ఉంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ ఇక్కడ ప్రతి ఒక్క వనరులను దోచుకుంటున్నారు. నేను చెప్పేది అతిశయోక్తి అని మీరు అనుకుంటారు, కానీ ఈరోజు కాళహస్తిలో ఉన్నటువంటి గుడి దగ్గరికి పోతే కాళహస్తిలో ఉన్నటువంటి గుడుల దగ్గర, పూజారుల దగ్గర కూడా రౌడీ మామూలు వసూలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికే దక్కుతుంది. ఎప్పుడూ లేదు. పూజారుల దగ్గర నుంచి రౌడీ మామూలు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. నేను ఊరికి అబద్ధం చెప్పేది కాదు, మీరు విచారించుకోండి. కాళహస్తిలో ఉన్నటువంటి పూజారులు అడగండి, చెప్తారు. అహోబిలంలో ఉన్నటువంటి బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కూడా ఎవరు ఎక్కడ నిలబెట్టాలో ఆ నిలబెట్టేటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క పెత్తనంలో జరిగి వాళ్ళ దగ్గర నుంచి ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళను ఒక ప్రియారిటీ ఉన్నటువంటి స్థలాల్లో పెట్టుకునేటువంటి స్థలాల్లో ఉంది. కాబట్టి దేవుళ్ళను, పూజారులను, ఆఖరికి బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కూడా లంచాలు తీసుకునేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ ప్రభుత్వం. సిగ్గుపడాలి మీరు. ఇటువంటి దయనీయమైన పరిస్థితుల్లో మీరుండి అభాండాలన్నీ జగన్మోహన్ రెడ్డి మీద వేస్తే జనం ఏం పిచ్చోళ్ళు కాదు. జనం ఏమన్నా నువ్వేమన్నా చెవులో పూలు పెట్టుకున్నారేమో, నువ్వు నీ పత్రికలు ఏమన్నా చెవులో పూలు పెట్టుకున్నావేమో, కానీ జనానికి స్పష్టంగా తెలుసు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్ధరించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా కూడా తండోపతండాలుగా నువ్వు చెప్పాల్సినటువంటి అవసరంలే. నిన్న తెనాలికి పోయినా, మొన్న అనంతపురం జిల్లాకు పోయినా, రాప్తాడుకు పోయినా, ఎక్కడికి పోయినా, గుంటూరులో ఉన్నటువంటి మిర్చి రైతులను ఆదుకో, వాళ్ళ రైతుల యొక్క సమస్యలు వినడానికి పోయినా, వివాహ కార్యక్రమాలు పోయినా, ఆ లక్షల లక్షల జనం చూసుకొని నువ్వు ఒకసారి ఆలోచన చేయి. నువ్వు ఏదైతే నువ్వు అబద్ధాలు పెట్టుకొని నువ్వు తిట్టాలనుకుంటున్నావో అవి మాకు ఆశీర్వచనాలు అవుతున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. వాళ్ళు బుద్ధి చెప్పి నిన్ను వెంటబడే లోపల కొన్ని కొన్ని నన్ను చేయమని చెప్పి కోరుకుంటున్నాను. తప్పుడు కేసులకు పులివెందుల్లో నిన్న జరిగినటువంటి సంఘటనే ఉదాహరణ. రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి ఎంతో సహాయం చేస్తారు. ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఒక ఆరాధ్య దైవంగా భావిస్తారు. అటువంటి నాయకుడు ఆయన పుట్టినప్పటి నుంచి మరణించినంత వరకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అవతరించినప్పటి నుంచి కూడా ఆ పార్టీకి వ్యతిరేకం. అట్లాంటిది ఆయన విగ్రహాలకు, ఆయన చేతికి కూడా జెండాలు పెట్టేటువంటి సంఘటనలు, తెలుగుదేశం జెండాలు కట్టేటువంటి సంఘటన చూసాం. ఇది మంచిది కాదని చెప్పేసి మన ఎంపీ గారు పోలీసులకు చెప్తే పోలీసులు ఎటువంటి చర్య తీసుకోలే. ఆగ్రహించినటువంటి ప్రజలు, ఇక్కడ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసి భరించలేక ఆ జెండాలు పీకేస్తే, ఒకవేళ అది ఏమైనా తప్పైతే ఆ సెక్షన్ పెట్టాలి. కానీ అటెంప్ట్ మర్డర్ కేసు సెక్షన్ పెట్టేటువంటి నీచమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి అధికారులు. నేను వాళ్ళకు మరొకసారి విన్నపిస్తున్నా, ఒకసారి హెచ్చరిస్తున్నా, మీరు చేసేటువంటి కార్యకలాపాలు మంచివి కాదు. మీరు ఏమైనా తప్పు చేసుకొని ఎక్కడికి పోతామనుకుంటున్నారేమో, అది సాధ్యపడదు. ఇప్పటికైనా మీ యొక్క పద్ధతులు మార్చుకోండి. న్యాయాన్ని, ధర్మాన్ని రక్షించాల్సినటువంటి స్థాయిలో మీరు ఉన్నారు, దాన్ని కాపాడండి. ధ్వంసమైనాయి చాలా చెట్లు పుట్టకొచ్చేటువంటి అరటి పంట పుట్టకొచ్చేటువంటి సమయంలో గాళ్ళు వీచి అన్ని కింద పడిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించి ఆయన సొంత డబ్బులు తీసుకొని ప్రతి ఒక్క రైతు కూడా సహాయం అందించినాడు. ఈ యొక్క అధికారంలో ఉన్న పార్టీకి అది కనువిప్పు కావాలా? నువ్వు కూర్చొని ఈరోజు కడప జిల్లాలో వచ్చి మహానాడు చేస్తున్నావు. కడప జిల్లాలో మహానాడు చేసే ముందు కడప జిల్లాకు ఏం చేస్తాను నేను చెప్పి ఒకసారి ఆలోచన చేయి. నువ్వు ఎటువంటి మేలు చేయకపోగా గడిచిన ప్రభుత్వంలో జరిగినటువంటి మేళ్ళన్నీ, అప్పుడు జరిగేటువంటి పనులన్నీ కూడా ఆపిచ్చేసావు. ఈరోజు గాలేరి నగర్ నుంచి హంద్రీనీవాకు పోయేటువంటి లింక్ ఏదైతే కాలేటివాగు ద్వారా ఉందో నువ్వు అధికారంలోకి వచ్చినట్టే ఆగిపోయినాయి. వేంపల్లో జరుగుతున్నటువంటి డిగ్రీ కాలేజ్ ఆగిపోయింది. వేంపల్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు ఆగిపోయినాయి. వేంపల్లో ఉన్నటువంటి రోడ్ల విస్తరణ ఆగిపోయినాయి. ఈరోజు పులివెందుల్లో ఉన్నటువంటి ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ ఏదైతే అరటి రైతులకంతా కూడా పెద్ద ఊతంగా ఉంటుందో అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఓపెనింగ్ కూడా నోచుకునేది. మరి ఎందుకు దాన్ని ప్రజల ప్రయోజనానికి కోసం ఎందుకు దాన్ని వాడుకోలేకపోతున్నారో ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకసారి చేయాలా? మహానాడుకు జనాన్ని తోలడం కాదు, జనానికి ఏం మేలు చేసినాం, జనానికి ఏ రకంగా ఆదుకోవాలనేది దృష్టి పెట్టుకొని పని చేయాల్సిందిగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకందరూ కూడా హితవు పలుకుతున్నాం.